అయినా సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు. ఆయన ప్రేమించి తన దయా సంకల్పమును బట్టి మరొక నెలను మరొక దినమును మనకు పొడిగింపజేసినాడు. ఈ మే నెల మొదటి తారీఖు అనగా ఒకటో తారీఖు ద్వితియోపదేశకాండము ముప్పయో అధ్యాయము ఐదవ వచనంలో ఈ రీతిగా దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. మీ పితరులను మీ పితరులకు స్వాధీనపరిచిన దేశమును నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి నీ వారిని స్వాధీనపరుచుకుందువు. ఆయన మీకు మేలు చేసి మీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును అంటున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, కనికరించండి, సహాయపడండి. మాటిచ్చి తప్పని దేవుడు మీరు మా కొరకున్నారు. దేవా, చనిపోయిన అలాగనే అందరి వలె మాసిపోతే ఇగు ఈ మాటలు చదవాల్సిన అవసరం మాకు లేదు. మీరు మరణాన్ని మింగిలేసినారు దేవా, మరణ భయమును పారదోలినారు. క్రైస్తవులు నా తన మొట్టమొదట ఈ లోకములో అన్ని రంగాల వారు అన్యులు ప్రమాదకరముగా అనేది ఎందుకు అనంటే వారు దేవుని కొరకు ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపరచబడతారు అని. అయ్యా, అట్టి దృఢమైన విశ్వాసంలో మమ్మల్ని నడిపించాలని మీరు కోరుచున్నారు కనుకనే ఈ మే నెల నా తండ్రి మొదటి దినమును మీరు ప్రేరేపించిన ఏ మీరిచ్చిన ఈ Hebron calendar యొక్క వాక్యమునకై స్తుతిస్తూ మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులరా, దేవుడి ప్రణాళిక ఎన్నడూ మారదు. ఎందుకు మారదు అని అంటే ఆయన ఎవరిని నియమించినారో వారిని ఆయన గొప్ప చేసేంతవరకు ఆయన ఊరుకున్నట్టువాడు కాడు. యెషయా గ్రంథములో కూడా అంటాడు, నేను సియోని విషయంలో నేను సియోని విషయంలో మౌనంగా ఉండను, ఊరకు యెరూషలేము విషయంలో ఊరకుండను అంటాడు. ఎందుకనంటే ఆయన ఏదైతే తన మనసును వారి యందు లేక వారి మీద ఉంచినాడో వారిని తప్పక గొప్ప చేస్తాడు. మీరు చూసిన మనం చూస్తున్నాం కదా, మన పితరుడైన దావీదు, మన పితరులైన దానియేలు, షద్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, ఇలా గొప్ప చేసిన దాకా దేవుని ప్రణాళిక ఊరుకుండలే. కానీ దేవుడు అంటాడు, నిన్ను నన్ను ఒక ప్రణాళికలో నడిపించాలనుకుంటున్నాడు. మీ పితరులు స్వాధీనపరిచిన దేశమును మీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చి నీవు దాన్ని స్వాధీనపరుచుకుందువు. ఆయన నీకు మేలు చేసి మీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేస్తానంటున్నాడు. మీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేస్తానంటున్నాడు. ఈ సంగతులన్నీ కూడా మనకు ఆయన కుమారుడైన మోషే తాత మనకు వివరంగా మనకు తెలియజేస్తున్నాడు. మనం ఏ విషయంలో సంకోచించాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు వాగ్దానం ఇచ్చి నేను విస్తరింపజేస్తానంటే విస్తరింపచేస్తాడు. నేను నీకు తోడై ఉన్నా నా పనిలో అంటే తోడై ఉంటాను. దాన్ని తప్పక వృద్ధి చేస్తానంటే వృద్ధి చేస్తానంటాడు. నీవు ఏదైతే స్వాధీనపరుచుకొని మీ మనకు ప్రమాణం చేసినాడో, మన పితరులతో ప్రమాణం చేసినాడో దాన్ని స్వాధీనపరుచుకునేంత వరకు కూడా ఆయన మన పక్షముగా పోరాడతాడు. నీకు నాకు కొన్ని పరిస్థితులలో వల్ల కాదు, కానీ దేవుడు తప్పక దాన్ని స్వాధీనపరుచుకునేంత శక్తి బలాన్ని మనకు అనుగుణిస్తాడు. అందుకనే పైన అంటాడు, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి వెంబడించాలన్న ఆశ మనకు రావాలి. అందుకనే నీవు నేను కొన్ని సంగతులు మర్చిపోకూడదు. మనం జీవితం జీవిస్తున్న జీవితంలో మనం ఆత్మీయమైన దృష్టి గలవారమై ఉండాలి. ఏదో కన్నుతో ఆడాడ కాదు. అందుకని మనం బైబిల్లో అక్కడక్కడ, అందుకని నీ కాటకు నీ కన్నులకు కాటిక పెట్టుకో. ఎందుకు కన్నుకు కన్నులకు కాటిక పెట్టుకోవాలంటే దూరపు దృష్టి సరిగ్గా ఉండాల్సింది. అంతరంగంలో కూడా నీ స్వభావము సరైన దృష్టిగా లేదు. అందుకని దృష్టి మార్చబడాల. అప్పుడే దేవుణ్ణి మనం సేవించే విధానంలో ఒక గొప్ప ప్రణాళికతో నడుస్తాం. అప్పుడు దేవుడు తప్పక నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇదే అధ్యాయంలో ముప్పై అధ్యాయంలో మొదట అంటాడు, నేను నేను మీకు నేను మిమ్మల్ని రప్పించిన ఈ ఈ సంగతులన్నీ, నేను మీకు వినిపించిన ఈ సంగతులన్నీ అనగా దీవెన శాపనం మీ మీదికి వచ్చిన తర్వాత నీ దేవుడైన యెహోవాను ఏం చేసినంటే నిన్ను ఒకవేళ ఎల్లగొ ఏం చేసినంట వెళ్ళగొట్టించినను సమస్త జనుల మధ్య వాటిని జ్ఞాపకం చేసుకునిన నీ దేవుడైన యెహోవా వైపు నువ్వు తిరిగిన తిరిగిన నేడు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సమస్త సమస్తమును బట్టి మీ పూర్ణ హృదయంతో మీ పూర్ణ ఆత్మతో ఆయన మాట విని మీ సంతతి వారు విని ఎడలా అని అంటున్నాడు. ఇని దేవుడు చెరలో నుంచి బాధల్లో నుంచి ఇంటి ఆయన విడిపిస్తాడు. మనం చూసాం కదా, ఇశ్రాయేలు ఐగుప్తుకి పోవటానికి మొట్టమొదట ఒక ప్రణాళిక రచించాడు. ఒక ప్రణాళిక రచించినాడు. ఎందుకు యోసేపు వారందరికీ ఎందుకు అసూయ కలవాడిగా మారినాడు అనంటే, తాను ఎక్కడున్నా యథార్థంగా ఉండాలా, పవిత్రముగా ఉండాలా, నిర్దోషముగా ఉండాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. కానీ యాకోబు కుమారుల మధ్య ఈ ప్రవ యోసేపు యొక్క ప్రవర్తన చాలా ఉన్నది. కానీ యోసేపు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవుని ఎప్పుడూ వెంబడించేటివాడు. అది తండ్రి అయిన యాకోబుకు చాలా ఇష్టం తన వైఖరిని చూస్తే. కానీ తక్కిన కుమారులు ఎవరిని కూడా పెద్దవాడు ఇంకా వీళ్ళందరినీ రూబేను కానీ ఇంకా యూదాను కానీ రకరకాల వారిని తక్కిన వారిని ఎవ్వరు నమ్మకూడని పరిస్థితి. తన తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన జ్యేష్ఠ కుమారుడు కూడా నమ్మలేని పరిస్థితుడుగా అయిపోయినాడు. మరి ఎవరు నమ్మినాడు? అప్పుడు కాలమందు యోసేపును తాను ఎంతో నడిపినాడు, నమ్మినాడు. నమ్మినప్పుడే తన కాడ ఎప్పుడు పక్కన చూడండి, నువ్వు నేను కూడా ఎవరన్నా నమ్మితేనే తనతో సహవాసం చేస్తాం, అతన్ని పక్కన పెట్టుకుంటాం. ప్రేమైన వారులరా, దేవుడు మాటిచ్చే తప్పడు. దేవుడు దేవుడు మాటిస్తే తప్పడు. ఆయన నిన్ను ఏడికన్నా తీసుకొని వెళ్ళాలి, ఏడికన్నా పెట్టాలి, ఆ స్థలం నీకు ఇవ్వాలి, ఆ ప్రాంతం నీకు ఇవ్వాలి, ఆ ప్రాంతంలో నువ్వు ఉండాలి అని అనుకుంటే అది దేవుని ప్రణాళిక, అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని అంటాడు, ఏమంటాడు ఏమంటాడు ఐదులో అంటాడు కదా, దాన్ని స్వాధీనపరచు కుందువు. ఎందుకు వచ్చింది? ఏం చేసినావని నువ్వు నేను స్వాధీనపరచుకుంటాం చెప్పండి? ఏ భూమినన్నా మనం స్వాధీనపరచుకోవటానికి దేనికన్నా హక్కుదారులమా? అయితే కానే కాదే, కానే కాదే. మరి ఎట్టా హక్కుదారులమయ్యాం? అయితే ప్రభైన యేసుక్రీస్తు వారి రక్తం రక్తము చేత కొనబడిన మనం ఈ భూమి మీద ఉన్న దానికంటే పరలోక స్వాస్థ్యమును దేవుడు మనం ఉచితముగా అనుగ్రహించినాడు. ఈ భూమి మీద కనాననే ఒక ప్రాంతమును అనాది కాలము నుంచి అబ్రహాముకు చేసిన ప్రమాదం ప్రమాణమును బట్టి వారి సంతానములో మర్చిపోకుండా కనానులో జీవించాలని ఏర్పాటును బట్టి ఈ సంగతులన్నీ కూడా రాబోయే తరతరాలకు జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ నీవు నేను మర్చిపోకూడదు. ఆయన తన నిర్లక్ష్య పెట్టిన వారు సైతమును తన వాగ్దానాలు నెరవేర్చబడినాయంటే కాస్తంత అన్నా కొన్న పుత్రులముగా దత్తపుత్రులముగా చేయబడిన మనలో కాస్తంత విధేయత కలిగి ఉంటే మర్చిపోతాడా? మర్చిపోనే మర్చిపోడు. ప్రేమైన వారలారా, దేవుడు చాలా గొప్ప దేవుడు. మనం ఆయన తప్పక నేను దేనన్నా దాన్ని స్వాధీనపరిచి నీకు మేలు చేస్తాను అని అంటే తప్పక మేలు చేస్తాడు. మర్చిపోకండి, ఆయన సజీవుడు అన్న సంగతి మర్చిపోకండి. ఏ విషయములోనైనా సమస్తం నువ్వు చేయవలసిన పనిలోనైనా, ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, చదువులోనైనా, లేక ఒక ఇల్లు కట్టుకోవటానికైనా, లేదా ఒక ఇల్లు కొనాలనుకున్నా, లేక నీ సమస్యలు ఇంకా ఉంటున్నా అది నీకు తప్పక చేస్తానంటున్నాడు. కొంతమంది కోర్టులలో ఏమి తేలక ఎంత కాలం బాధపడుతుంటారు చూడండి. అలాంటి వారి కొరకు ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడిన దేవుడు నమ్మదగిన వాడు. కానీ పూర్ణ హృదయం, పూర్ణాత్మ దేవుని మీద నమ్మిక ఉంచితే చాలు, తప్పక మేలు చేస్తానంటున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, నీకు వందనాలు. మా నమ్మకత్వం, మా ఆశ మీరై ఉన్నారు, కనికరించండి. బిడ్డలు మరి నా తండ్రి పదో తరగతి పరీక్షలు అయిపోయి ఎక్కడ చేరాలి, ఏడికి పోవాలి, ఏడ ఉండాలి అనన్న నా తల్లిదండ్రులు వారి బిడ్డలు ఎంతో సందిగ్ధములో ఉన్నారు. తప్పిపోయిన వారు మళ్ళీ రాయాలని, వస్తే మళ్ళీ వస్తుందా అని ఇది ఒక దాంట్లో ఉన్నారు. అయినప్పటికీ దేవా, మీరు నమ్మదగిన దేవుడు, పరిస్థితులన్నింటిని మారుస్తారు. ఈ సంఘము నుంచి ఇంకొక సంఘమునికి వెళ్ళాల్సిందిగా వస్తున్న పెద్దలు, సహకారులు వీళ్ళందరూ ఐక్యత కలిగి ఉండాలని ఎన్నో పరిస్థితులు గుంటా నడిపిస్తున్నారు. నేను బట్టి స్తుతిస్తున్నాను. అన్నీ ఈరోజు మీరు పటాపంచలు చేసి నడిపిస్తారని నమ్మి నీ వాగ్దానం పైన విశ్వాసం ఉంచు మా రక్షకుడే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.